దేవునికి స్తోత్రం. నేటి వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త 10వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువు యూదయ ప్రాంతమునకు అనగా యొర్దాను దగ్గరికి రావడం జరిగింది. అనేక మంది జనాలు ఆయన యొద్దకు వచ్చారు. వారితో పాటుగా చాలామంది పరిసయ్యులు కూడా ఆయన దగ్గరికి వచ్చారు. ఈ పరిసయ్యులు యేసుక్రీస్తు బోధ వింటూ ఉన్నారు. వింటూ వారికి ఒక ప్రశ్న వచ్చింది. అదేమనంటే, యేసు ప్రభుని ఏ విధంగానైనా చిక్కుబెట్టాలి అనుకుని ఒకడు భార్యను విడనాడుట న్యాయమేనా అని ప్రభుని అడిగారు. ఎందుకు వారు అలాగ అడిగారనంటే, మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా పరిత్యాగ పత్రిక అంటారు, విడాకులు ఇవ్వచ్చు అని. ఎందుకు ఇవ్వచ్చు? పురుషుడు కానీ స్త్రీ కానీ పరాయి వారితో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆ అక్రమ సంబంధం బట్టి విడాకులు ఇవ్వచ్చు అని. మరి ఏ ఇతర కారణాలు బట్టి ఇవ్వకూడదు అనేది ఉంది. ఒకవేళ తాగుబోతైనా లేకపోతే ప్యాకెట్గాడైనా ఇంక ఏదైనా సరే ఇవ్వకూడదు, ఒక్క అక్రమ సంబంధం విషయమై తప్ప. అయితే వీళ్ళు ఏమంటున్నారనంటే, మరి మోషే ఎలాగన్నాడు కదా, మరి నువ్వేం చెప్తావు అని అంటే ఆయన అంటాడు, అది మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి ఇచ్చాడు తప్ప వాస్తవానికి దేవుడు పురుషుణ్ణి స్త్రీని వేరుగా కలుగు చేయలేదు, ఇద్దరిని ఒకటిగానే కలుగు చేశాడు. అందుకనే తల్లిదండ్రులను విడిచి భార్యను ఎత్తుకోవాలని రాయబడిందే తప్ప వేరైపోవాలనే ఉద్దేశమేమీ లేదు. దేవుడు జతపరిచాడు గనక ఏ మనుషుడు వారిని వేరుపరచకూడదని ప్రభు చెప్పారు. నేటి దినాల్లో చాలా విస్తృతంగా విడాకులు అవుతున్నాయి. అంత మాత్రమే కాదు, చాలా మంది అక్రమ సంబంధాలు కూడా కలిగి ఉంటున్నారు. ఏమి అర్థం కాని అయోమయమైన లోకమైపోయింది. శరీర ఇచ్చలు నెరవేర్చుకునే క్రమములో అద్భుతమైనటువంటి భార్యాభర్తల బాంధవ్యాన్ని చాలా చులకన చేసేశారు. వివాహమైన కొద్ది దినాలు, కొన్ని సంవత్సరాలు బాగానే ఉంటున్నారు, కానీ తర్వాత శరీరానికి లోబడిపోయి ఇతరుల యొక్క ఆలోచనలో చిక్కడిపోయి వయసు అనేటువంటి తారతమ్యత కూడా లేకుండా చిన్న పెద్ద అనే ఏమాత్రం కూడా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చాలా అమర్యాద జీవితాన్ని జీవిస్తున్నారు. ఈ కాలానికి విడాకులు కాదు, నా దృష్టిలో అలాంటి వారిని లేకుండా చేయడమే మంచిదేమో అని అనిపిస్తూ ఉంటది. దేవుడు ఏర్పాటు చేసిన అమూల్యమైన బంధాన్ని విడిచి అక్రమంగా ఉండడం అనేది ఎంత దుర్మార్గం. శరీరేచ్ఛలు నెరవేర్చుకోవడానికే కదా దేవుడు భార్యాభర్తల బంధాన్ని ఏర్పాటు చేశాడు. ఈ అమూల్యమైన బంధాన్ని అక్రమమైనటువంటి దానిగా ఎలాగ వాడుతున్నారు? ప్రభు వాక్య ఉద్దేశాన్ని విస్మరించిన వారు ఎందరో ఉన్నారు. అలాగున దేవుని పిల్లలు ఉండకూడదు అనేది ప్రభు ఉద్దేశం. యేసు ప్రభు వారిని మరలా వారు ఏకాంతంగా ఉన్నప్పుడు అడుగుతున్నారు. వాళ్ళకి ప్రభు చెప్పారు, వేరొకళ్ళతో అక్రమ సంబంధం ఉంటేనే గాని వారిని విడిచి పెట్టకూడదు, మరి మిగతా కారణాలు ఏమీ చెప్పకూడదు. యేసు ప్రభు వారు దగ్గరికి కొద్దిమంది వారి పిల్లల్ని ముట్టుకోవాలని తీసుకొస్తే యేసు ప్రభు వారి శిష్యులు వారిని గద్దిస్తున్నారు. పిల్లలు దూరంగా ఉండండి, పెద్దోళ్ళకి ఇక్కడ మాట్లాడడానికి లేదు అని పిల్లల్ని వారి తల్లిదండ్రులు కూడా గద్దించినప్పుడు ప్రభు గమనించాడు. పిల్లలు నా దగ్గర రానియండి, వారిని ఆటంకపరచకండి, ఇలాంటి వారిదే దేవుని రాజ్యం అని చెప్పి వారిని ఎత్తుకొని కౌగులించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించాడు. ఈ రోజున చాలా మంది పిల్లలను ఆటంకపరుస్తున్నారు. ప్రభు దగ్గర రానియటం లేదు, మందిరంలోకి రానియటం లేదు. మనం పిల్లల్ని ఎప్పుడు కూడా ఆటంకపరచకూడదు. అందుకనే వాక్యంలో నిన్నటి దినాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, ఒకవేళ ఈ చిన్న బిడ్డను మీరు అభ్యంతర పెడితే మీ మెడకు తిరగటి రాయి కట్టి సముద్రంలో పడవేయడమే మంచిది అన్నాడు. ఎందుకు? పిల్లలు దేవుని రాజ్య సంబంధులు. వారిని ప్రభులో ఉంచడం, ప్రభులో పెంచడం గొప్ప ధన్యత, గొప్ప ధన్యత. చిన్నప్పుడే ప్రభుని తెలుసుకుని ప్రభులో ముద్రీకరించబడితే అందుకంటే భాగ్యం ఏమి కావాలి? ఎంత ధన్యత అది. ప్రభువారు ప్రేమిస్తున్నారు పిల్లల్ని. ఆ తర్వాత ఆయన బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంటే ఒక యవనస్తుడు పరిగెత్తుకుని వచ్చి ప్రభు ఎదుట మోకాళ్ళు వేసేసి, అయ్యా సద్బోధకుడా, నేను నిత్య జీవానికి వెళ్ళాలని ఆశతో ఉన్నాను, నేనేం చేయాలో నాకు చెప్పు అని అడుగుతున్నాడు.
ప్రభు అంటారు, దేవుని తప్ప ఎవరిని సద్బోధకుడు అనరే, మరి నువ్వెందుకు ఇలా చెప్తున్నావు అని. అయితే నువ్వు నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధాలు పలకకూడదు, మోసం చేయకూడదు, తల్లిదండ్రుల్ని సన్మానించాలి, నీకు తెలుసు కదా పదాజ్ఞలు పాటించాలి అన్నారు. వాడు అంటాడు, అయ్యా నేను చిన్నప్పటి నుంచి ఇవన్నీ చేస్తున్నాను. ప్రభు యొక్క ప్రేమ అపరిమితంగా పొందుకున్నాడు. ఈ రోజున ఈ ఆజ్ఞలలో అనేకమైన వాటిని మీరుతా ఉన్నారు. పదాజ్ఞలే పాటించలేకపోతే బైబిల్ గ్రంథంలో అనేక ఆజ్ఞలు ఉన్నాయి, మరి అవన్నీ ఎప్పుడు పాటిస్తారు? వాక్యానుసారంగా నిత్య జీవానికి వెళ్ళాలంటే మరి ప్రభువే చెప్పారు కదా ఇది, మరి ఎప్పుడు వెళ్తాం, వెళ్తారంటారా? అనుమాన పరిస్థితులు కలుగుతున్నాయి. కనుక అలాగుండి కూడా వాక్యానుసారంగా జీవించడానికి ఎప్పుడు సిద్ధపడాలి. వాడిని అన్నారు, వారి యొక్క స్థితిని గమనించి ప్రభు అన్నాడు, నీకున్న ఆస్తి అమ్మేసి పేదవారికి ఇచ్చేసాయి, పరలోకంలో నీకు ధనం కలుగుతుంది, నన్ను వెంబడించు అన్నారు. అంతే, ఆడికి చాలా ధనం ఉందట, చాలా ఆస్తి ఉందట. అందుకని అతనికి బాధ అనిపించి ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఆశ అయితే ఉంది పరలోకం వెళ్ళాలని. 10 ఆజ్ఞలు పాటిస్తున్నాడు. ఒక కొత్త ఆజ్ఞ ఇస్తున్నాడు. నీ కొదువు ఏంటంటే ఇదే కొదువ, ఇది చేసేసి నన్ను వెంబడిస్తే నీకు నిత్య జీవం వస్తుంది అని అంటే ధనాన్ని చూసుకుని ఆగిపోయాడు. ఈరోజు చాలా మంది ధనాన్ని చూసుకుని, బలాన్ని చూసుకుని, పదవిని చూసుకుని, పరిస్థితులను చూసుకుని, వారు కలిగి ఉన్న వాటిని చూసుకుని దేవునికి దూరంగా ఉంటా ఉన్నారు. ఆధ్యాత్మికమైన సహవాసానికి దూరంగా ఉంటున్నారు. కారణం, వారు చేస్తున్నటువంటి పని, వారు కలిగి ఉన్నటువంటి సంపదను బట్టే. యేసు ప్రభు వారు అంటారు, అందరితో చెప్తున్నారు, దేవుని రాజ్యంలో ఒకడు ప్రవేశించాలంటే ఆస్తి గలవాడు వెళ్ళడం కష్టమే. యేసు ప్రభు శిష్యులకు డౌట్ వచ్చేసింది, ఏంటి ప్రభు ఇలా చెప్తున్నాడు, ఆస్తి గలవాడు పరలోకం రాజ్యానికి వెళ్ళడం కష్టం అంటున్నాడు, మరి ఇంక అలాగైతే ఎవరు వెళ్తారు? ఇది మనుషులకు అసాధ్యం, దేవునికి సాధ్యం. ఏంటి అసాధ్యం? నిత్య జీవానికి వెళ్ళాలంటే ఒక మనుషుడికి ధనం ఉండడం వల్ల, ఇతరమైన వాటిని కలిగి ఉండడం వల్ల వెళ్ళడు. వాడు ప్రభు యొక్క రక్షణ కార్యాన్ని సొంతం చేసుకోగలిగితే వెళ్తాడు. అందుకే ప్రభు వాక్యంలో సెలవిస్తూ ఉంది, ఒకరిని ఆయన ఆకర్షించకుండా ఎవరు కూడా ఆయన దగ్గరకు రాలేరు అని. ఈ రోజున ఈ మాటలు వింటున్న వారిలారా, ప్రభు యొక్క ఆకర్షణ మీ మీద ఉంది. అందుకనే ధనవంతులు అయినా, ఇతరమైన పరిస్థితులైనా, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నవారము అని అనుకున్న వారికైనా లేని దక్కని ఒక గొప్ప భాగ్యం మిగిలిన వారికి దక్కడం ఆశ్చర్యం. మీరు గమనించండి, ఊర్లో ధనం కలిగినోడు ఉంటాడు, వాడు ప్రభును నమ్ముకోడు, సర్వసాధారణంగా నమ్ముకున్నాడు. ఒకవేళ అతను కూడా ఒక విధానంలో నమ్ముకోవాలంటే దరిద్రుడై ఉండాలి. ఒకప్పుడు ప్రభుని తెలుసుకున్న తర్వాత ధనవంతుడై ఉండాలి. అలాంటి వాళ్ళు ప్రభులో ఉండగలుగుతారు తప్ప సహజంగానే ఆస్తిపాస్తులు కలిగిన వాడు ప్రభు దగ్గరికి రావాలి అని అంటే చాలా కష్టం. మరింత బాధాకరమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడైనా మనం పేదవారింటికో లేకపోతే తక్కువ జాతి అనే పిలువబడిన వారింటికో సువార్తకు వెళ్తారు తప్ప, ఊర్లో పెద్దిళ్ళు ఉన్న వాళ్ళ ఇంటి దగ్గరికి, వాళ్ళు పదవుల్లో ఉన్నవారని తెలిసిన వారింటికి పత్రిక అయినా పట్టుకెళ్ళి ఇస్తారా? చాలా మంది అమ్మో అలాంటి వాళ్ళ ఇంటికి మనం ఏం వెళ్తాం, వాళ్ళతో ఏం మాట్లాడతాం, వాళ్ళు ఏమంటారో, వాళ్ళు ఏమంటారు కాదు, అసలు క్రీస్తు ప్రేమను ప్రకటించవలసిన బాధ్యత ఉంది కదా. వాళ్ళు ఎవరైనా ఏమైనా మన బాధ్యత క్రీస్తు ప్రేమను చాటించడమే. యేసుప్రభువారి శిష్యులు అడుగుతున్నారు, అయ్యా పేతురికి పెద్ద డౌట్ వచ్చేసింది, అన్ని విడిచిపెట్టి మేము నిన్ను వెంబడించామే, మాకు ఏం కలుగుతుంది అసలు? నిన్ను వెంబడించడంలో మాకు ఏం కలుగుతుంది? మరి ఇంతకు ముందేమో ధనం కలిగిన వాడు పరలోక రాజ్యంలో వెళ్ళడం కష్టం అన్నావు, ఆ యవనస్తుడేమో అన్నీ పాటిస్తున్నాడు, కానీ ఒకటి నువ్వు కొత్తగా చెప్పావు, ఆడికి ఏమీ అర్థం కాకుండా వెళ్ళిపోయాడు. మరి మా సంగతి ఏంటో మాకు అర్థం కావట్లేదని అన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, మాకేం కలుగుతుందయ్యా అని అడిగాడు. ప్రభు అంటారు, నా నిమిత్తం సువార్త నిమిత్తం, నా నిమిత్తం సువార్త నిమిత్తం ఇంటినైనా, అన్నదమ్ములనైనా, అక్క చెల్లెండ్రులైనా, తల్లిదండ్రులైనా, పిల్లలనైనా, భూములనైనాను విడిచిపెట్టగలిగితే వాడు ఈ భూమి మీద హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రులు, తల్లిదండ్రులను, పిల్లలను, భూములను పొందుకుంటాడు. నూరంతలు. అంత మాత్రమేనా, రాబో లోకంలో నిత్య జీవాన్ని కూడా పొందుకుంటాడు. రాబోయే కాలం ఉంది, ప్రభు రాకడ సమయం తర్వాత నిత్య జీవం కూడా పొందుకుంటాడు. ఏమి గొప్ప భాగ్యం!
సువార్త కొరకు, ఆయన నామము కొరకు మనం ఏది చేసినా దానికి 100 రెట్లు కలుగుతుంది. ఈ వాక్యం అనేక సార్లు నన్ను బలపరిచింది. ఈ భూమి మీద చేయగలిగితే ఏదైనా దేవుని కొరకే చేయాలా, ఆయన నామం మహిమార్థంగా చేయాలా, అంతే. ఎందుకు అనంటే 100% ప్రయోజనకరంగా ఉండేది కేవలం ఆయన వల్ల మాత్రమే. ఈ రెండు విషయాల్లో మాత్రమే ప్రభువే స్పష్టంగా చెప్పేస్తున్నారు. నీకు 2 రూపాయలు వడ్డీ తెలిసేమో, 3 రూపాయలు వడ్డీ తెలిసేమో, 4 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు వడ్డీ తెలిసేమో, కానీ వడ్డీతో సంబంధం లేకుండా 100 రెట్లు అవ్వలేలుగా. కొంతమంది కొన్ని ఆటలు ఆడితే 5 రెట్లు చూసుంటారేమో, కానీ ప్రభు చెప్తున్నాడు 100 రెట్లు అన్నాడు. 100 రెట్లు అంటే సంపూర్ణం. ఇక నువ్వు తృప్తి పడేంత విధానంలో ఊహించలేనంత ఉన్నతంగా 100 రెట్లు నీకు కలుగుపోతుంది. ఎలా కలుగుతుంది? నా నిమిత్తం, సువార్త నిమిత్తం ఏం చేసినా మీరు గుర్తుపెట్టుకోండి, ఆయన కొరకు కానీ, ఆయన నామ మహిమార్థంగా కానీ, సువార్త కొరకు ఏం చేసినా. చాలా మంది అంటుంటారు, ఎందుకండి ప్రతి నెల సువార్త పెడతారు మీరు అని. 100 రెట్లు ప్రతిఫలం వచ్చే కార్యం నేనెందుకు చేయకుండా ఉండాలా అంటే, కొన్నిసార్లు మీకు ఇబ్బంది అన్నారు కదా, ఇప్పుడు ఇబ్బంది 100 రెట్లు వచ్చేస్తే ఈ ఇబ్బందులు ఎక్కడుంటే పోతాయి కదా, ఆ 100 రెట్ల కోసమే కదా నా తాపత్రయం. దాంతోపాటు నిత్య జీవం ఫ్రీగా దొరుకుతుంది. నిత్య జీవం వెళ్ళాలని అంటే ఎంత కష్టం, రకరకాలైన యాతనలన్నీ పడాలి. కానీ దేవుని కొరకు త్యాగం చేయడం ప్రారంభిస్తే నిత్య జీవం గ్యారంటీకి ఇస్తానని ప్రభువే చెప్తున్నాడు. కనుక ఆయన కొరకు కానీ, ఆయన నామ మహిమార్థంగా కానీ, సువార్త కొరకు కానీ ఏం చేసినా 100 రెట్లు. ఒకవేళ 100 రూపాయలు ఖర్చు పెట్టావా సువార్తలో, సువార్త కొరకు లెక్కేసుకో 100 రెట్లు. ఒకరోజు ఉద్యోగం మానేసి సువార్తకు వచ్చావా చూసుకో, 100 రెట్లు దీవెనలు నీకు కలుగుతాయి. ఏదైనా త్యాగపూరితంగా ఆ రోజు కార్యక్రమం అంతా నాదేనని సువార్త కొరకు చేయగలిగావా? అయితే నీవు అలాంటి 100 కార్యక్రమాలు చేసినంత తృప్తిని, మేలును పొందుకుంటావు.
ఈ సీక్రెట్ చాలా మందికి తెలీదు, చెబితే అర్థం కాదు. ప్రభు కొరకు ఏదైనా చేయొచ్చు. చాలా మంది ఆస్తిపాస్తులను కూడా అమ్మేసి దేవుని పని చేసిన వాళ్ళు ఉన్నారు. మా మాయ గారు ఒకరోజు అట మీటింగ్ పెట్టాలనుకున్నాడు, సువార్త మీటింగ్ పెట్టాలనుకుంటే ఆయన దగ్గర డబ్బులు లేకపోతే ఆయన మిషన్ కుట్టేవాడట. పరిచర్య తొలి దినాల్లో ఆ మిషన్ అమ్మేసి ఒక మీటింగ్ పెట్టారట. అది నాకు చాలా చాలా సార్లు గుర్తొచ్చింది. ఏమి త్యాగం! ఆయన జీవనోపాధి మిషనే. అప్పుడు మిషన్ కుట్టుకుంటూ సువార్త ప్రకటించే పరిస్థితి. ఆ జీవనోపాధే లేకుండా చేసేసుకుంటే దేవుడు ఏమి తక్కువ చేయలేదు. దేవుడు చాలా గొప్పగానే దీవించాడు. ఆయననే కాదు, అనేక మంది మందిరాలు కట్టడానికి సొంత స్థలాలు అమ్మేస్తుంటారు. సేవకులే. విశ్వాసులు అతి తక్కువ. ఏదన్నా చేయాలంటే ఏదో నామక సాయం చేస్తారు. కానీ త్యాగంతో కూడుకున్న పరిచర్య, త్యాగంతో కూడుకున్న పనిని సేవకులు మాత్రమే చేయగలుగుతుంటారు. అది నాకు చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళందరూ పరలోకానికి పోతారని. అంటే వాళ్ళు చెడ్డోళ్ళు ఉన్నారండి, సరిగా లేరండి, అది ఇది ఎన్ని కారణాలు అయితే ఉండి కాక ప్రభు చెప్తున్నాడు, నా నిమిత్తం సువార్త నిమిత్తం త్యాగం చేసావా, ఎవరిని వదిలేసావు ఆయన చెప్తున్నాడు లిస్టు. వీళ్ళందరినీ ఎవరిని వదలగలిగేవా? అయితే బాధలు పడ్డావా? సేవకు వచ్చిన తర్వాత పడిన బాధలు ఎంత అంతానా బోళ్ళని ఉంటాయి. అదంతటితో పాటు నూరంతలు ఆయన ఇచ్చేస్తున్నాడు. సంఘం మాకు అన్నదమ్ములు కాదు, మా తల్లిదండ్రులు అంటోళ్ళు కాదు, మా పిల్లలు అంటోళ్ళు కాదు, సంఘాన్ని ఇచ్చాడు కదా, 100 రెట్లు ఇచ్చేసాడు ఆయన. నిత్య జీవం కూడా పొందుకుంటాం. ఈ గొప్ప ధన్యత సేవకులకి దక్కింది. కనుక ఈ ధన్యతలో అందరూ కూడా రావాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. వారు ప్రయాణమై వెళ్తూ ఉన్నారట. యేసు ప్రభు వారిని వెంబడిస్తూ ఉన్నప్పుడు ప్రభు మాట్లాడుతున్నారు, మనం యెరూషలేముకు వెళుతున్నాము, అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకుల చేతికి శాస్త్రులకు అప్పగించబడతాడు, ఆయనకు మరణశిక్ష విధింతారు, ఆయన అన్ని జనులకు అప్పగిస్తారు, హింసించబడి, ఉమ్మువేయబడి, కొరడాలతో కొట్టబడి చంపేస్తారు. అయితే మూడో దినాన ఆయన ఖచ్చితంగా తిరిగి లేస్తాడు అని చెప్పారు. యేసుప్రభు వారి గురించి శిష్యులకి చెప్తున్నాడు చాలాసార్లు, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది నా జీవితంలో. కానీ ఆయన వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. చాలా పర్యాయాలు వారు గ్రహించలేకపోయారు.
యాకోబుని యోహానుని ప్రభు దగ్గరికి వచ్చి అంటారయ్యా, మేము ఒకటి అడుగుతాం, అది మాకు ఇస్తావా? మీరు ఏం అడుగుతున్నారో అడగండి అంటే, ఏం లేదయ్యా, నీ మహిమతో నువ్వు వస్తావు కదా, వచ్చినప్పుడు ఒకరిని కుడివైపున ఒకరిని ఎడమ వైపున కూర్చుండి పెట్టుకో అంటున్నారు. అంటే యేసు ప్రభు వారి శిష్యుల్లో యోహానుని యాకోబుని ఎక్కడికి వెళ్ళినా ప్రధానంగా తీసుకెళ్లేవాళ్ళు. యాయీరు కుమార్తెను బాగు చేయడానికి కానీ, రూపాంతరం కొండకు కానీ, గెత్సెమనే తోటకు కానీ, ఈ ఇద్దరిని ఖచ్చితంగా వాళ్ళతో పాటు పేతుర్ని ముగ్గురిని తీసుకెళ్లేవాళ్ళు. ఎక్కువగా ప్రభుకు దగ్గరుండేవాళ్ళు వీళ్ళు. కనుక వాళ్ళిద్దరూ ఇలా డిసైడ్ అయిపోయారు, బెదరు నువ్వు ఒక ఎడం పక్క కూర్చో, నేను కుడి పక్క కూర్చుంటా, ప్రభుని అడిగేద్దాం అని. ఆయన అంటారు, మీరు ఏమడుగుతున్నారు మీకు తెలియట్లేదు, నేను తాగేది గిన్నెలో తాగుతారు మీరు, నేను పొందే బాప్తిసం అంటే మరణం మీరు పొందుతారా? వారు అంటారు, అది మాకు అవుతుందయ్యా, మేము చేస్తాం. మీరు తాగేదేమో తాగొచ్చు, కానీ నేను పొందే బాప్తిసం మీరు పొందుతారు కానీ కుడివైపును కానీ ఎడవైపును కానీ ఒకవేళ ఎవరైనా కూర్చుండబెట్టాలంటే అది నా వశంలో లేదు. అవి ఎవరికి సిద్ధపరచబడ్డాయో వాళ్ళకే దొరుకుతాయి. మరి మీరు సిద్ధపరచబడిన వారైతే అది సొంతం చేసుకుంటారు. ఆ మిగిలిన శిష్యులకు కోపం వచ్చేసింది. వీళ్ళు ఎప్పుడు చూడు యేసు ప్రభుతోనే ఉంటారు, ఇంకేకంగా లెఫ్ట్ రైట్ కూడా ఉండేస్తాను అంటున్నారని వారి మీద కోపపడిపోయారు. ప్రభుకి తెలుసు అన్నీ. అందుకంటాడు, ఏంటి మీరు ఏదో కంగారు పడుతున్నారు, అన్ని జనులు ఏదో పెత్తనం చేసేటట్లుగా గొప్పోళ్ళని ఆలోచన చేసినట్లుగా మీరెందుకు ఇలాగన చేస్తున్నారు? ఇది అన్ని జనులు కదా గొడవాడుకోవలసింది, మీరెందుకు అలా చేస్తారు? నేను ఎందుకు వచ్చాను అసలు? పరిచయం చేయడానికి వచ్చాను, పరిచర్య చేయించుకోవడానికి వచ్చానా? కాదు కదూ. అనేకుల కొరకు క్రయధనంగా నేను అప్పగించబడ్డానికి వచ్చాను, మీరెందుకు ఇలా గొడవాడుకుంటారు అని చెప్పి ఆయన యెరికో పట్టణానికి వచ్చారు. అక్కడ చాలా మంది జనాలు ప్రభుని వెంబడిస్తుంటే అక్కడ బర్తమయి అని ఒక గుడ్డోడు ఉన్నాడంట. వాడు ఆయన వెళ్తున్నప్పుడు విని, నజరేయుడైన యేసు నన్ను బాగుచేయి, కరుణించు అని కేకలు వేస్తే పక్కలను, రే నోరు మీరా ఎందుకు గోల చేస్తావు? ఆయన పని ఆయన ఏదో చక్కబెట్టుకొని వెళ్ళిపోతుంటే నువ్వెందుకు పిలుస్తున్నావు? ఇంకా గట్టి పిలిచాడంట. ఎందుకంటే అతనికి అర్థమైపోయింది, యేసు ప్రభు దాటిపోతే నా బ్రతుకు ఇలాగే గుడ్డోడుగానే మిగిలిపోద్ది, ఆయన దాటిపోనీయకూడదని పిలిచాడు.
యేసుప్రభు అంటారు, వాడిని పిలవండి అన్నాడు. అతని దగ్గరికి వచ్చి, రే బాబు, ఏమి కంగారు పడవద్దు, ఆయన పిలిచేశాడు, ధైర్యం తెచ్చుకో. వారికి ఏం ఆనందం అంటే, ప్రభు రమ్మన్నాడు అని చెప్పి తన దగ్గర ఉన్న బట్టలను తీసి పడేశాడు. టప్పని లేచి నుంచున్నాడట. ఆయన దగ్గరికి వచ్చేసాడట. వస్తే ప్రభు అంటాడు, ఏం కావాలి నీకు అంటే, నేను చూసే భాగ్యం దయచేయను ఆయన. వెంటనే ప్రభు యొక్క గొప్పతనం ఏంటంటే అతని మీద కనికరపడి అతను బాగు చేశాడు. అతని విశ్వాసం అతను స్వస్థపరిచేసింది. What a wonderful miracle. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం గొప్ప క్షేమం పొందుకుంటాం. విశ్వాసమే అవసరం. విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. అతను బాగుపడిన తర్వాత యేసు ప్రభువును వెంబడించడం ప్రారంభించాడు. ఈరోజు చాలా మంది చాలా మేలులు పొందుకుంటున్నారు, యేసు ప్రభుని వెంబడించలేకపోతున్నారు. అలాగుండదు. ప్రభుని వెంబడించే వ్యక్తిగా ఉండు, వాక్యానుసారంగా జీవించే జీవితాన్ని కలిగి ఉండు, ఆయనకు లోబడు, గొప్ప దీవెనకరమైన జీవితాన్ని సొంతం చేసుకుంటూ ఎన్ని పరిస్థితులు నీ మీదకి వచ్చినా ఎన్నడూ ప్రభుని విడిచిపెట్టక ఆయన వెంబడించు, ఆయన కృప పొందుకో. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.